పాలకూర చూపెట్టా కదా మీకు ఆల్రెడీ. చూపెట్ట. ఫ్రెష్ పాలకూర.
Hello my YouTube family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇంతే ఉండాలి. నా కొత్త ఛానల్ కూడా మీరు ఆదరిస్తున్నందుకు thank you so much. ఇంతే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Srinu family Cooking and Vlogs like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please support me my YouTube family. చూసారు కదండి, నేను ఫస్ట్ పాలకూర తీసుకున్నాను. పాలకూర మొత్తం ఆకు మొత్తం గిల్లేసి కోసి ఇట్లా గిన్నెలో వేసేసిన తర్వాత గల్లులుప్పు తీసుకొచ్చి ఇలా వేసాను అనమాట. ఏంటంటే మార్కెట్ నుంచి తీసుకొస్తాం కదా, మార్కెట్ నుంచి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా వేరే దగ్గర నుంచి తీసుకొస్తారు కాబట్టి దాని మీద ఏమన్నా చిన్న చిన్న పురుగులు కానీ వాళ్ళు కొట్టిన మందు ఉంటుంది కదా, ఆ మందు కానీ పోవాలంటే మనం ఇలా గల్లులుప్పు వేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు ఇట్లా నానబెట్టుకుంటే దాని మీద ఉన్న క్రిములు ఉన్న మొత్తం డస్ట్ అంతా పోతుంది అనమాట. వాటికి సంబంధించింది ఆకుకూర మీద ఉన్నంతా వెళ్ళిపోతుంది అనమాట. అలా వేసిన తర్వాత ఇలా చేతితోని ఇలా ఇలా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మనం కలపకుండా ఉండకూడదు, చేతితో అలా అండి. అట్లా వేసిన తర్వాత ఇది వీడియో మొత్తం పోతుంది. చూసారు కదా, నేను ఇలా కూరలు వంటలు వండేటప్పుడు ఇప్పుడు వెళ్ళేటప్పుడు చూసారు కదా, ఒకళ్ళు బండి మీద చీపుర్లు అమ్ముకుంటూ వెళ్తున్నారు. అది విషయం. ఎందుకంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేది అందుకనే అనమాట. నెక్స్ట్ ఇదంతా అయిపోయిన తర్వాత నూనె కాగిన తర్వాత దాంట్లో పచ్చిమిరపకాయలు, నూనె బాగా కాలింది, చిట చిటాని మీద కూడా పడ్డాయి అనమాట. సురుకు సురుకు మంది చేయి మీద. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఉల్లిగడ్డలు, ఆకుకూర చాలా కాకుంటే నూనె కొంచెం ఎక్కువ పడ్డది, అలవాట్లో పొరపాటు, కొంచెం నూనె ఎక్కువ పడ్డది. ఆకుకూరలకి కొంచెం ఎక్కువ పడ్డది అనమాట, తక్కువ వేసుకోవాలి. ఆకుకూరలు కొంచెం వేసుకున్నా చాలు. పాలకూర చాలా ఐరన్ అనమాట, శక్తినిస్తుంది. నూనె చాలా ఎక్కువ వేసాను అనమాట, కాకుండా ఎక్కువ వేయద్దు, కొంచెం వేయాలి, తగినంత వేయాలి. కాకుండా కొంచెం ఎక్కువ పడిపోయింది. నేను ఆకుకూర చూసేలోపు ఏంటంటే మమ్మీ ఇంత ఆకుకూరకి ఇంత నూనె సరిపోద్ది అనుకున్నా. మా అమ్మ అప్పటికే అన్నది కూడా, ఆకుకూర కోసేటప్పుడు చాలా అనిపిస్తుంది, ఉడికిన తర్వాత కొంచెం ఉంటుంది నాన్న అన్నది. అన్నట్టే అంతకుముందు ఒకసారి వండింది కాబట్టి చెప్పినా వినకుండా ఏం కాలే ఆకుకూరలోన కానీ చెప్పేసి నేను అలా వేసాను అనమాట. పసుపు కూడా వేసుకున్నాను. శుభ్రంగా గల్లులుప్పుతో కడిగి మళ్ళీ వడేసి ఆరబెట్టిన తర్వాత పాలకూర తీసుకొని మళ్ళీ తాలింపులు వేసాను అనమాట. ఆరోగ్యానికి చాలా మంచిది. ఎక్కువ ఆయిల్ యూజ్ చేయొద్దు, ఓన్లీ నాన్ వెజ్కి తప్ప కూరలకు కానీ ఆకుకూరలకు కానీ ఎక్కువ యూజ్ చేయొద్దు. తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు కూడా ఎక్కువ తినొద్దండి.
ఇంకొంచెం వేస్తున్నా. ఒకసారి ఇంతే తెలియక ఏం చేశానంటే, ఆకుకూరలో ఇంత ఉప్పు తెలియదు కదా, ఇంత ఎత్తే ఎమ్మటే అయిద్దని, ఆకుకూర ఇంత ఉందిగా ఇంత ఎత్తే సరిపోద్ది అని చెప్పేసి 3 స్పూన్లు వేసాను అనమాట. అది తినకుండా ఎవ్వరు తినకుండా కూర ఖరాబ్ అయిపోయింది. అది తోటకూర ఉండే అనమాట. తోటకూర వండినప్పుడు చూసారు కదండి, ఆ వాటర్ మొత్తం కిందికి వచ్చేసాయి పాలకూరలో ఇవన్నీ. చూడండి, ఉల్లిగడ్డలు కూడా కొంచెం మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఉంచి అలా చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఒక 4-5 ఎల్లిపాయ రెబ్బలు, కొంచెం కారం. చాలామంది ఏమనుకుంటారంటే ఆకుకూర ఉంది కారం, కానీ కొంచెం వేయాలి, కారం సరిపడా వేయాలన్నమాట. అయితే ఏమైందంటే ఈ కూర మొత్తం దగ్గరికి వచ్చిన తర్వాత చూడండి మళ్ళీ ఇంకొకళ్ళు వస్తారనమాట. అంటే అది ముందు నాకు తెలుసు కాబట్టి ముందే చెప్తున్నా వీడియోలో. ఆకుకూర మొత్తం దగ్గరికి వచ్చేసింది మంచిగా. ఇది ఎక్కువ కూడా లేదండి, నీ వీడియో 4 నిమిషాల కన్నా 5 నిమిషాల కన్నా ఎక్కువ లేదు. లాస్ట్లో తెలుస్తుంది అనమాట. ఆకుకూర చూడండి మొత్తం ఎల్లిపాయలు అలా నలుచుతూ ఉన్నానమాట. దంచేసినా కానీ కూడా ఒక ఆనందం. నూనె మాత్రం చూడండి, నీళ్ళు నూనె పైకి ఇట్లా తేలి ఆడుతున్నాయి పాలకూరలో. మీరు మాత్రం దయచేసి నూనె ఎక్కువ వేయమాకండి, నేనైతే నూనె కొంచెం ఎక్కువ పడింది. ఇప్పుడు చూడండి ఏరే వాళ్ళు కూడా మళ్ళీ అమ్మటానికి ఏరే వాళ్ళు వస్తున్నారు. ఇదేంది వాయిస్ రావట్లేదు, వస్తుంది ఇక్కడ నేను వాయిస్ కట్ చేసి అనుకుంటా. Thank you so much.